తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంపై రాజకీయ ప్రకంపనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఏపీ సీఎం చంద్రబాబు చేసిన ఆరోపణలకు మద్దతుగాను వ్యతిరేకంగాను పార్టీలు, వ్యక్తులు స్పందిస్తూ ఉన్నారు. జంతువుల కొవ్వుతో శ్రీవారి ప్రసాదాలు తయారవుతున్నాయి అన్న ఆరోపణలు స్వామీజీలు, భక్తులు చాలా మంది నమ్మలేకపోతూ ఉన్నారు. తిరుమల శ్రీవారి లడ్డూ వివాదంపై పార్టీ నేతలు, భక్తులు, ధార్మికవేత్తలు, ప్రముఖ నటులు ఏమన్నారో ఇప్పుడు చూద్దాం. లడ్డూ కల్తీ వివాదంపై కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి కీలక వ్యాఖ్యలు చేశారు. కల్తీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. దర్యాప్తుపై నిర్ణయం తీసుకోవాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమేనని చెప్తున్నారు. ఈ అంశంపై సిబిఐ దర్యాప్తును కోరాలా, సిట్ ఏర్పాటు చేయాలా అనేది ఏపీ సర్కార్దే నిర్ణయమని ఆయన అన్నారు.
प्रेजेंट आंध्र प्रदेश के माननीय मुख्यमंत्री जी ने जो बोला है, ये बहुत ही गंभीर मामला है, तो इसीलिए इसका पूरा डिटेल्ड इंक्वायरी होना चाहिए। तो डिटेल इंक्वायरी के बाद में जो भी गलती किया है, उनको जरूर सजा मिलना।
వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డిపై తీవ్ర విమర్శలు చేశారు టీడీపీ నేత బుద్దా వెంకన్న. విజయసాయిరెడ్డి అనే గుంటనక్క చంద్రబాబు, లోకేష్లపై ట్విట్టర్ ద్వారా మరుగుతున్నాడంటూ ఘాటుగా అన్నారు. తిరుమల లడ్డూ ప్రసాదం వివాదం నుంచి డైవర్ట్ చేసేందుకు పోస్టులు పెడుతున్నారని ఆరోపించారు. జగన్ సీఎం కాకముందు ఆయనతో నడిచిన నేతలు ఇప్పుడు వైసీపీని వీడుతున్నారని అన్నారు. జగన్ వైఖరి నచ్చక నియంతృత్వ పోకడలు భరించలేక వెళుతున్నారని ఎద్దేవా చేశారు. తప్పుడు లెక్కలు రాసినందుకు పదహారు నెలలు జైలులో ఉన్న విజయసాయి నీతులు చెబుతున్నారని విమర్శించారు. జగన్ కు జైలులో రూమ్మేట్ కనుకే విజయసాయికి రాజ్యసభను ఇచ్చారని సెటైర్లు వేశారు.
విజయసాయి రెడ్డి, ఇప్పటికైనా నోరు మూసుకో. నువ్వు శాంతి నివాసంలో ఉండి ఎక్స్లో మాట్లాడటం మానే. నీకు దమ్ము ధైర్యం ఉంటే దా విజయవాడ వేదికగా లోకేష్ బాబు గారికి పెద్దలకు ఎలా గౌరవిస్తున్నాడో నేను చెప్తా, జగన్మోహన్ రెడ్డికి ఎలా గౌరవిస్తున్నా ఎలా ఇస్తాడో నేను వైసీపీ నాయకులు తీసుకొని చెప్పిస్తా. ఇప్పటికన్నా మీ పిట్ట కథలు మానేసి ఇంకా మీకు టైం దగ్గర పడుతుంది మీ అందరికి జైలుకి వెళ్ళడానికి. జైల్లో ఏం చేద్దామా, జైల్లో చెప్పకూడదు ఏం పెడతారు, ఆ కూడు ఇప్పుడు నుంచే మీరు ఇంట్లోనే ట్రై చేసుకొని అక్కడ తినడానికి రెడీగా ఉండండి. ఇలాంటి గుంటనక్క కోతలు మాత్రం కూయకుండా మాను. ఇక నీ గుంటనక్క కోత గారి పెట్టేవా ఎక్కడైనా అంతకి డబల్ నీ మీద మళ్ళీ విరుచుకు పడతా. ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఎక్స్లో పెట్టిన ప్రతి మాటకు ఎలా జవాబు చెప్పానో మళ్ళీ అలా జవాబు చెప్తానని తెలియజేస్తాను.
శ్రీవారి ప్రసాదంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. ప్రభుత్వ వైఫల్యాలను డైవర్ట్ చేసేందుకే విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. దేవుడి మీద రాజకీయం చేయటం చంద్రబాబుకే చెల్లిందని విమర్శించారు. లడ్డూ వ్యవహారంపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. లడ్డూ ప్రసాదంపై ఈవో చంద్రబాబు మాటలకు పొంతన లేదని బొత్స అన్నారు.
ఎంక్వైరీ చేసి అప్పుడు వాస్తవాలు శిక్షించండి. మీరు శిక్షించకపోయినా దేవుడు శిక్షిస్తాడు రేపు తప్పు అయితే.
సాక్షాత్తు ముఖ్యమంత్రి వచ్చి ఆ మాట చెప్తారు, వారి తాలూకా ఈవో గారు వచ్చి ఇంకో మాట చెప్తారు. ఈవో గారు ఏం చెప్తున్నారు? ఏదైతే ఆ నెయ్యి ఉందో ఆ నెయ్యిలో వచ్చి కొంత కలుషితమైంది, దాన్ని మేము దాన్ని తిరస్కరించాము, దాంతో ప్రసాదాలు చేయలేదు అని చెప్పారు. ఇవాళ కూడా సాక్షాత్ చెప్పారు. ఏ ట్యాంకర్ అయినా వస్తే దాన్ని వచ్చి వారిని టెస్ట్ చేయడము, వివిధ ల్యాబుల్లో వచ్చే దానికి క్రాస్ చెక్ చేయడము, అది వాస్తవం అయితే బాగుంటే మన టీటీడీ నామ్స్ ప్రకారం ఉంటే దాన్ని వచ్చి ఎలా చేయడము, లేకపోతే రిజెక్ట్ చేయడము. రిజెక్ట్ చేయడం కానీ మోతాదుకు మించి వస్తే దాని మీద వచ్చి వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడము. ఇది కదా ఆనవాయితీ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనూ పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేశారు. అంతకుముందు chandrababu naidu గారి ప్రభుత్వంలోనూ ఓ పద్నాలుగు ట్యాంకర్ని రిజెక్ట్ చేశారు. ఇది వాస్తవం కాదా? ఇవి లెక్కలు తప్ప. ఎందుకు ఇది అవసరం లేని సందర్భాన్ని, అవసరం లేని సమస్యను తీసుకొచ్చి ఈ రకంగా ప్రజల మనోభావాలతోని దైవ ప్రసాదం మీద ఇలాంటి చర్చలు జరగడం అనేది చాలా బాధ అనిపిస్తుంది.
తిరుమల లడ్డూ ఘటన తర్వాత అన్ని దేవాలయాలపై భక్తులకు విశ్వాసం తగ్గిందని అన్నారు విద్యాపీఠాధిపతులు వాసుదేవానందగిరి స్వామీజీ. ఏ ప్రసాదంలో ఏముందో తెలియక భక్తులు అయోమయానికి గురవుతున్నారని, దీనికి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే తిరుమల శ్రీవారి సన్నిధిలో వేరే మతస్థుల ఉద్యోగాలు చేయకూడదని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా గత వైసీపీ పాలనపై మండిపడ్డారు. ల్యాబ్ రిపోర్ట్లనే తప్పు అంటే ఇంతకంటే అవివేకం మరొకటి ఉండదన్నారు.
ఆయువు పట్టైనటువంటి వెంకటేశ్వర స్వామి నివేదనకి తయారు చేసేటటువంటి లడ్డూలు ఇంత నీచానికి దిగజారటం చాలా శోచనీయం. అంటే ఇంకా చెప్పుకోవడానికి వీలు కానటువంటి, అంటే మనకు శాస్త్రవచనంలో చెప్పాలంటే సూకరము అంటే పంది కాబట్టి పంది యొక్క కొవ్వు, గోవుల యొక్క మాంసంలో కొవ్వు, ఇంకా తదితరమైనటువంటి నీచ పదార్థాలన్నింటినీ కలిపి ధర్మానికి గ్లాని కలిగించాలని చూసినటువంటి కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే పనిష్మెంట్ చూపించాడు వెంకటేశ్వర స్వామి.
తిరుమల లడ్డూ ప్రసాదం గత ప్రభుత్వ పాలకుల వల్ల అపవిత్రమైందని శివస్వామి అన్నారు. సాక్షాత్తు సీఎం ఈ విషయాన్ని బహిర్గత చేయటం పట్ల ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయాలన్నిటితో పాటు తిరుమలలోనూ సంప్రోక్షణ చేయాలని చెప్పారు. తిరుమలలో ఇంత జరుగుతుంటే అక్కడున్న స్వామీజీలు ఏం చేస్తున్నారని ఆయన నిలదీశారు. తిరుమల లడ్డూకి జరిగిన అపచారానికి బాధ్యులైన వారిపై ఉరివేయాలని అన్నారు.
మరి మూడు వందల రూపాయలకి ఎలా అవునైనా వస్తుందండి? అంతవరకు ఎందుకండి? ఒక మీడియా భాగస్వాములో ఉన్న పెద్ద మనిషి ట్రస్ట్ బోర్డు మెంబర్గా లేరా? ఆయన తెలియదా? పైన జిఏల వ్యవస్థ లేదా? సంవత్సరానికి కోటి కోటి డబ్బులు తీసుకున్న జిఏల వ్యవస్థ నిద్రపోతుందా? వీళ్ళ దేనికి డబ్బులు ఇవ్వాలండి? స్వామివారి యొక్క నివేదనగా ప్రసాదం భక్తులకు సౌకర్యం చూడాల్సిన బాధ్యత వీళ్ళ మీద లేదా? ఇటు స్వామీజీలు కూడా రాజకీయ రాజకీయ వ్యక్తులకు చెలిమి చేసి తప్పు ఉన్నప్పుడు ఖచ్చితంగా తప్పు అని ఖండించాల్సిందండి. అంతవరకు ఎందుకంటే దుర్గుడి రామారావు గారు అన్నారు, శ్రీశైలం యువగా పనిచేశారు. నేను వారు చెప్పాను, ఏమంటే అక్కడ ముస్లిం స్థానిక ముస్లిమ్స్ పూల బుట్టలో మద్య మాంసాలను పెట్టుకుని పైన పూలు కప్పుకుని గేటు దాటి వస్తున్నారు, ఇదిగో ఆధారం చెప్పంగానే ఆయన అన్నారు నేను చర్య తీసుకుంటా అన్నారు. రామారావు గారు టోల్ గేట్ దగ్గర కూర్చున్నారు, వాళ్ళని పట్టుకున్నారు, ఆ బుట్టల నుంచి మద్య మాంసాలను బయటకు తీశారు. ఒక స్వామీజీలుగా కానీ ఒక సంఘ సంస్థలు కానీ ఏదైనా ఈవోలకు కానీ చైర్మన్కి చెబితే వాళ్ళు పాటించవలసిన ఆవశ్యకత ఉంది. ఈవో గారు పాటించారు, దొంగలు పట్టుకున్నాం, అరెస్ట్ చేసాం, మీడియా ప్రకారం కూడా ముందుకు వచ్చింది. కావున సంస్కారవంతుల వ్యక్తులు అటు మీడియాలో, స్వాములోను, సమాజంలో చాలామంది ఉన్నారండి. అటువంటి వాళ్ళని ఏరి కోరికను పెడితే దుష్ట ఆలోచనలు రావు, దుష్ట బుద్ధులు రావు.
శ్రీవారి లడ్డూ వివాదం టాలీవుడ్ పరిశ్రమను తాకింది. జనసేన నేత, సినీ నటుడు నాగబాబు ఈ వివాదంపై స్పందిస్తూ దోషులను క్షమించకూడదన్నారు. మరోవైపు సీనియర్ నటుడు ప్రకాష్ రాజ్ దోషులను పట్టుకుని కఠిన చర్యలు తీసుకోవాలని ట్వీట్ చేశారు. ఈ అంశంపై ఆందోళనలను ఎందుకు వ్యాపింపజేస్తున్నారన్నారు. ఈ సమస్యను జాతీయ స్థాయిలో చర్చించుకునేలా చేస్తున్నారని ప్రకాష్ రాజ్ ట్విట్టర్లో తెలియజేశారు. ప్రకాష్ రాజ్ ట్వీట్ కు మా అధ్యక్షుడు మంచు విష్ణు స్పందించారు. దయచేసి నిరుత్సాహం, అసహనం ప్రదర్శించవద్దని ప్రకాష్ రాజ్ కు హితవు పలికారు. వ్యక్తి ఎలాంటి ఆధారాలు లేకుండా శ్రీవారి లడ్డూపై ఎలాంటి వ్యాఖ్యలు చేయరంటున్నారు. లడ్డూ ప్రసాదం వెనుక పెద్ద కుట్ర జరిగే ఉంటుందని కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కోట్లాది మంది శ్రీవారి భక్తులు మనోభావాలతో ముడిపడిన స్వామివారి ప్రసాదంలో ఇలా జరిగి ఉండదని మరికొందరు అంటున్నారు.